Hi friends, welcome to my channel Ramadevi colourful life. ఈరోజు మీకు నేను కారపూస ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, 1 kg rice, 1 kg శనగపప్పు రెండు ఈక్వల్గా తీసుకొని గిన్నెకి పట్టించుకొని రావాలి. పట్టించేసుకొని వచ్చేసి జల్లించుకొని ఇలా కలుపుకోవాలి. 2 kgs ఇది పిండి అండి. దీంట్లో 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం ఒక 3 వెల్లుల్లి గడ్డలు, కొంచెం జీలకర్రని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో పక్కన పెట్టుకున్నానండి నేను. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా.
ఇలా ఎత్తరా తీసి.
దాన్ని వాటర్లో కలిపేసి ఇలా జాలీలో వడపోసుకోవాలండి. మొత్తం పోసేసుకొని ఇలా, ఎందుకంటే మనకు మధ్యలో పావులల్లో మధ్య మధ్యలో ఇరుక్కుపోతుందండి, అందుకని ఇలా చేయాలి. చూడండి, ఇలా మొత్తం పిండేసుకోవాలి. మొత్తం ఏం లేకుండా పిండేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఇలా పిండిని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేస్తూ ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, మొత్తం ఇలా కలిసిపోయేలాగా చేయాలి. ఇగో చూడండి, మొత్తం టైట్గా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం లూజ్ లూజ్గా జారు జారుగా ఉండేలా కలుపుకోండి పిండి. చూసారా, పిండి మొత్తం రెడీ అయిపోయింది. ఒక క్లాత్ని తడి చేసి పిండి ఆరకుండా పైన వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పిండి ఆయిల్లో వాటర్లో చేయి పెట్టుకుంటూ ఇలా చేస్తూ పావుల మధ్యలో మురుకుల పావులండి, మరీ సన్న పావులు కాకుండా మరీ దొడ్డు కాకుండా మురుకుల పావులు మీడియం సైజ్. చూడండి, ఇలా పెట్టుకోవాలండి. పిండిని మొత్తం క్లీన్ చేసుకొని పిండి మొత్తం క్లీన్ చేసుకోవాలండి. పావులది మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఇది రెడీ చేసుకుంటూ చూడండి, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు మురుకులు వేసుకుందాం. చూడండి, ఇలా ఒక తాను తర్వాత వరుసగా ఇలా తిప్పేసుకోవాలండి. చూడండి, ఇలా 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 చేస్తే చాలా బాగా వస్తాయండి. చూడండి, వర్షాకాలం కదండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు స్నాక్స్ లాగా వాళ్ళకి స్కూల్ నుంచి రాగానే వేస్తే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా ఆయిల్లో ఇలా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసేయాలండి. కాల్చుకున్న తర్వాత ఒకసారి తిప్పి వేసుకోవాలండి. ఇలా తిప్పి ఇలా వేసుకోవాలి మెల్లిగా. ఇలా తిప్పి వేసుకొని ఆయిల్ మరగడం ఆగిన తర్వాత చూడండి, ఇలా ఆగిపోయింది ఆయిల్ మరగడం. అప్పుడు తీసుకోవాలండి. ఇలా వస్తాయండి, చాలా బాగా వస్తాయండి. చూడండి, ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి ఆయిల్ వడిపోయేదాకా. తర్వాత ఒక డబ్బాలో వేసుకోవాలి. చూడండి, పెద్ద డబ్బాలో వేసుకోండి అన్నీ. ఇలా అయిపోయిన తర్వాత మొత్తం ఇలా చిదిపేయాలండి. కొంచెం బాగా రఫ్గా కాకుండా మెల్లిగా ఇలా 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 మెల్లిగా వేళ్ళతోటి ఇలా అనుకుంటూ కొంచెం కొంచెం ఇలా అనుకుంటూ చేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకును వేయించేసుకోవాలండి. కరివేపాకు తీసుకొని కొంచెం వేయించేసుకోవాలి ఇలా, ఎందుకంటే అందులో వేస్తే కలర్ఫుల్గా కనిపిస్తుందండి, చూడ్డానికి బాగుంటుంది. అలాగే కొన్ని పల్లీలు కూడా, వేరుశనగపప్పు పల్లీలు ఉంటే చూడండి ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇవి కూడా వేయించేసుకోవాలండి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కిందకి పైకి వేళ్ళతోని ఇలా అనాలండి. చూసారా, ఇలా ఓకేనా. మళ్ళీ కొంచెం లైట్గా కారం, ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కలిపేసుకొని చూడండి, రెడీ అయిపోయింది Karapusa రెడీ అండి. చూడండి ఎంత బాగుందో, రెడీ.